ఉండొచ్చు. శ్రమ నొంది ఉండుట నాకు మేలాయెను అని. శ్రమలకి ఎవరికి ఇష్టం అండి? శ్రమలు అనుభవించుట ఎవరికి ఇష్టంగా ఆలోచిస్తారు? ఎవరు శ్రమలు కావాలని కోరుకుంటారు? కానీ దావీదు భక్తుడు మాత్రం ఈ నూట పంతొమ్మిదో కీర్తన డెబ్బై ఒకటో చరణములో ఆయన అంటున్నటువంటి మాట, శ్రమ నొంది ఉండుట నాకు మేలాయెను అని చెబుతున్నాడు. ఏ కారణం చేత ఆయన శ్రమ నొంది ఉండుట నాకు మేలాయనని చెబుతున్నాడు? సర్వసాధారణంగా ప్రపంచంలో ఏ మానవుడికి కూడా శ్రమలు, శోధనలు, ఇబ్బందులు అనేటువంటివి ఏ ఒక్కరు కూడా సర్వసాధారణంగా ఇష్టపడేవి కావు. వీలైనంత మట్టుకు వాటి నుండి తప్పించుకునే ప్రయత్నం చేస్తారు. వీలైనంత మట్టుకు దాని నుండి విడిపింపబడాలనేటువంటి ఆలోచనే కలిగి ఉంటారు తప్ప కావాలని శ్రమలు కొన్ని తెచ్చుకునేటువంటి వారు, శ్రమలు కావాలని అనుకునేటువంటి వారు ఈ భూప్రపంచంలో ఎవరు ఉండరు. కానీ వారందరికీ వే- ప్రత్యేకంగా దావీదు అంటున్నటువంటి మాట, శ్రమ నొంది ఉండుట నాకు మేలాయను. శ్రమను నేను అనుభవించటం నాకు మేలే జరిగింది తప్ప కీడు జరగలేదు అంటున్నాడు. శ్రమలు అనుభవించటం నా జీవితంలో నాకు మేలే జరిగించాయి. శ్రమలు నా జీవితంలో కీడును జరిగించలేదు. శ్రమలు నా జీవితంలో మేలును జరిగించాయని చెబుతున్నాడు.